నమస్తే, welcome to YR TV. నేను మీ పవన్. మనం చూస్తున్నాం, ఏ ప్రభుత్వం వచ్చినా సరే, అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే మహిళలకు పెద్దపీట వేస్తామంటూనే ఒకవైపు దాడులు జరుగుతున్నాయి. పట్టించుకోకుండానే వాళ్ళకి సంబంధించిన విషయాలు పూర్తి స్థాయిలో పరిష్కరించకుండానే మేము మహిళలకు పెద్దపీట వేస్తాం, రాజకీయంగా వాళ్ళకు సమాన హక్కులు కల్పిస్తామంటూనే ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. కానీ ఒకవైపు మహిళలు పోరాటాలు, సామాజికవేత్తలు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, మాకు ప్రభుత్వాలు కేవలం మైకుల ముందట చెప్పడం వరకే పరిమితి అవుతుంది, పూర్తి స్థాయిలో అమలు కావడం లేదని చెప్పేసి కొందరు ఉద్యమకారులు, సామాజికవేత్తలు దీనిపైన చర్చలు సాగిస్తున్నారు. దీనిపైన మనం మనతో పాటు మాట్లాడడానికి సామాజికవేత్త రజిత గారు ఉన్నారు. అక్క చెప్పండి అక్క, ఎలా చూస్తారు? ఏ ప్రభుత్వం వచ్చినా మహిళలకు పెద్దపీట వేస్తామంటూనే వేయట్లేదు, దీన్ని ఎలా చూడొచ్చు?
ఏ ప్రభుత్వానికి కూడా మహిళల పట్ల చిత్తశుద్ధి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏదో పేరుకు మాత్రమే మేము మహిళలకి ఇట్లా చేస్తాము, అట్లా చేస్తాము, మహిళా సాధికారత అన్ని రంగాల్లో మహిళలను మేము ముందుకు తీసుకెళ్తామని చెప్తారు. కానీ మరి మహిళలను అన్ని రంగాల్లో మీరు ముందుకు తీసుకెళ్తున్నారా అంటే అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగానే కనిపిస్తుంది నాకు ఇప్పటికి కూడా. ఎందుకంటే కొన్ని రంగాల్లో సాధికారత సాధించినంత మాత్రాన మహిళ పూర్తి రకంగా సాధికారత సాధించినట్టు కాదు. ఇప్పుడు మీరు మహిళా రిజర్వేషన్ బిల్లు అంటున్నారు, దాన్ని ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారనేది స్పష్టత లేదు. బీసీ కులగణన చేయలేదు, మహిళలకు ఏ కులానికి ఎంత వాటా ఇస్తున్నారు అనే దాని మీద ఒక స్పష్టత లేదు. మరి దాని మీద ఫ్రేమ్ వర్క్ మీరు ఎలా చేస్తున్నారు, ఎవరి ఎట్లా మీరు దానికి ఒక డిజైన్ అని అంటారు కదా, దాన్ని ఎట్లా మీరు చేయబోతున్నారు? ఇంకోటి ఒక పక్కన మహిళలపై అత్యాచారాలు, assault, sexual assault, harassments, abuse ఇవన్నీ తట్టుకొని కూడా మహిళ ముందుకు పోతున్నప్పటికీ కూడా మహిళకు ఒక రక్షణ భద్రత లేదు, రక్షణ పక్కన పెట్టిన భద్రత కూడా లేదు. మరి ఇటువంటి సమయాల్లో మీరు ఐపీసీని మార్చారు, భారత న్యాయ సంహిత అని చెప్తున్నారు. అందులో ఎలాంటి మీరు చట్టాలు చేస్తున్నారు, ఇంకా కఠినమైన చట్టాలు ఏ విధంగా చేస్తున్నారు? అసలు మనుషులకి ఆ భయం అనేది ఏ విధంగా వస్తే బాగుంటుంది అంటే ఒక ఏదైనా తప్పు చేయాలంటే వాళ్ళకు మైండ్లో ఒక రకమైన భయం రావాలి, అరే ఈ చట్టాలు ఉన్నాయి, నన్ను కఠినంగా శిక్షిస్తాయి, ఈ సమాజం ఈ విధంగా నన్ను చూస్తుంది అనే దాని మీద ఎంతమంది ఎన్ని రకాలైనటువంటి ప్రతిపక్షాలు కానివ్వండి, అటు మీడియా కానివ్వండి, ప్రజా సంఘాలు కానీ ఎంతమంది అవగాహన ఇస్తున్నారు? మహిళలకి భద్రత ఈ విధంగా ఉండాలి, ప్లస్ సెక్షన్స్ ఇలా ఉన్నాయని ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే ఎవరిది వాళ్ళు ఎవరి వర్క్లో వాళ్ళే బిజీ ఉంటున్నారు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ అయితేనే మళ్ళీ అందరూ సమాజం లోపలికి వచ్చి మహిళా భద్రత అవసరము, రక్షణ అవసరము, చట్టాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి ఒక ఇన్సిడెంట్ జరిగితేనే కొన్ని రోజులు, అది కూడా ఒక 1 వీక్ ఒక 10 డేస్ దాని మీద నడుస్తుంది. మరి తర్వాత what next? మరి మహిళలకి ఎక్కడ చూసినా కానీ మీరు చూడండి, ఎక్కడ చూసినా కానీ మేము ముందుకెళ్తున్నారు ముందుకెళ్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఎంతమంది మహిళలను ముందుకు తీసుకెళ్తున్నారు అంటే అది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. చెప్పడం మటుకు మాత్రం మైక్ల ముంగట అందరూ ఏ మహిళలంటే ఇది, వాళ్ళు ఆకాశంలో సగభాగం అని చెప్తారు, లేకపోతే ఇంకేదో they are change makers అని చెప్తారు. కానీ ఏది కూడా జరగట్లేదు. దీన్ని ఇంకా కూడా మీరు ఆలోచించండి, మీ మనస్సాక్షి కోసం మీరు ఆలోచించండి. అసలు మహిళలకు ఏం కావాలి, ఏం కావాలనుకుంటున్నారు? ఇప్పుడు బీసీ మహిళగా నేను చెప్పేది ఏంటిదంటే, బీసీ చాలామంది మహిళలు ఉన్నారు, బీసీ అసలు మొత్తం జనాభాలోనే బీసీల సంఖ్య ఎక్కువ. మరి మాకెంతో, మా వాటెంతో, మా వాటా మీరు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. మరి కేవలం బీసీ మహిళలే కాదు, ఇక్కడ బీసీ పురుషులు కూడా నష్టపోతున్నారు. పొలిటికల్గా అయితే అసలు మహిళలే లేరు. మరి ఎక్కడ ఎంపవర్మెంట్ జరిగింది? అది కూడా మీరు ఆలోచించాల్సి ఉంది. ఇవన్నీ సమస్యలు మరి ఎప్పుడు మనము తీరుతాయి అనేది కూడా ఒక రకంగా ఆలోచించాల్సిన విషయమే.